నీట్గా టక్ చేసుకుని చేతిలో బుక్స్ పట్టుకుని సీరియస్గా క్లాస్ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చి సైలెన్స్ అంటూ విద్యార్థుల్ని అలర్ట్ చేసి ఎప్పుడు పాఠాలు, మార్కులు, విద్యార్థుల అల్లరితో గడిపే లెక్చరర్సే మనకు తెలుసు. నిత్యం క్లాస్ రూమ్లో సీరియస్గా పాఠాలు చెప్పే ఓ లెక్చరర్ సరదాగా స్టెప్లేస్తే ఎలా ఉంటుందో ఓసారి ఊహించుకోండి. అది కూడా మైకేల్ జాక్సన్ పాటకు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది? అలాంటి ఓ వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ప్రొఫెసర్ చేసిన డ్యాన్స్కి అటు స్టూడెంట్సే కాదు ఇటు నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. బెంగళూరులోని న్యూ హారిజాన్ కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో ఓ ప్రొఫెసర్ డాన్స్ చేశారు. మైకేల్ జాక్సన్ పాటకు అచ్చం మైఖేల్ అనే డాన్స్ చేసి అదరగొట్టారు. ఇక తమ లెక్చరర్ డాన్స్ చేయటం చూసి విద్యార్థులు ఉత్సాహంతో ప్రొఫెసర్ని ఎంకరేజ్ చేశారు. క్లాస్ రూమ్ దద్దరిల్లిపోయేలా ఈలలు చప్పట్లతో హోరెత్తించారు. ప్రొఫెసర్ రవి చేసిన ఈ డాన్స్ను ఓ విద్యార్థి వీడియో తీసి ఇన్స్టాలో అప్లోడ్ చేశారు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. ఈ వీడియోని ముప్పై ఏడు లక్షల మందికి పైగా వీక్షించారు. రెండు లక్షల మందికి పైగా ఈ వీడియోని లైక్ చేశారు. సార్ జోష్ ఏమాత్రం తగ్గలేదంటూ ఆయన పూర్వ విద్యార్థులు ఈ వీడియోకు కామెంట్లు పెడుతున్నారు. మంచి డాన్సర్ మాత్రమే కాదు మంచి లెక్చరర్ కూడా అని, ఆయన శిష్యులం కావటం మా అదృష్టమని కామెంట్లలో చెప్తున్నారు. మరో యూజర్ కాస్త ఫన్నీగా స్పందిస్తూ రవి సార్ క్లాస్ను స్టూడెంట్స్ ఎప్పుడూ మిస్ అయి ఉండరు అంటూ కామెంట్ చేశారు.